సాగర్ క్లాస్కి ఎందుకు రాలేదని మురారిని అడిగింది సబీనా. కాని మురారి తనకు విషయం తెలియదని చెప్పడంతో అక్కడే ఉన్న తన్మయ్ పైకి లేచి, వాడెందుకు రాలేదో నాకు తెలుసు అని అన్నాడు. నీకెలా తెలుసు అని ముఖం చిట్లిస్తూ అడిగింది సబీనా. అందులో తెలియకపోవడానికి ఏముంది మేడం, అందరికీ తెలిసిందేగా. ఆ రోజు డొనేషన్కి కోట్లలో డబ్బు ఖర్చు పెట్టాడు కదా. ఇప్పుడు ఇంట్లో తన భార్య ముందు మోకాల మీద కూర్చొని తనని క్షమించమని అడిగి ఏడుస్తూ ఉండుంటాడు అని గట్టిగా నవ్వుతూ అన్నాడు తన్మయ్. అది వినగానే ఆ క్లాస్లో ఉన్న స్టూడెంట్స్ కొంతమంది పెద్దగా నవ్వుతూ ఆ పిక్చర్ని ఇమాజిన్ చేసుకున్నారు. అదంతా చూసిన మురారి ఒక్కసారిగా తన చేతిలో ఉన్న పుస్తకాన్ని డెస్కుపై గట్టిగా కొట్టి, ఒళ్ళు ఎలా ఉంది తన్మయ్, తన్నులు తినాలని కోరికగా ఉందా అని అడిగాడు. అతని గొంతు విని ఒక్కసారిగా భయపడిపోయాడు తన్మయ్. దానికి కారణం మురారి ఫ్యామిలీకి ఉన్న బ్యాక్గ్రౌండ్. అందుకే అతనికి ఎక్కువగా కోపం తెప్పించే సాహసం చెయ్యలేక, నేనేమనలేదు మురారి, సరదాగా జోక్ చేశానంతే అని నసిగాడు. అప్పుడు సబీనా నెమ్మదిగా క్లాస్ రూమ్ ప్లాట్ఫామ్ దగ్గరికి వెళ్ళి నుంచొని, సరే ఇక అందరూ కూర్చొని ఈరోజు సెల్ఫ్ స్టడీ చేయండి అని చెప్పింది. ఆమెకు పూర్తిగా నీరసంగా ఉండడంతో చైర్లో కూర్చొని ఆలోచిస్తూ, సాగర్ చెప్పినట్టు నా కల్టివేషన్ లెవెల్ తగ్గిపోతుంది. నాకు ఈ ఒక్కరోజే టైం ఉంది. ఇప్పుడు నేను ఏదో ఒకటి చేయకపోతే మళ్ళీ మామూలు మనిషిలాగా మారిపోతాను. నేను సాధించినదంతా ఊరికే పోతుంది అని మనసులో అనుకుంది సబీనా. ఆ ఆలోచన రాగానే ఆమె ఏం చేసినా వెంటనే చేయాలన్న ఉద్దేశంతో అక్కడి నుండి వెంటనే లేచి తన ఆఫీస్కి వెళ్ళింది. తర్వాత తన ఫోన్ తీసి సాగర్కి డయల్ చేసింది. కానీ ఎన్నిసార్లు ఫోన్ చేసినా అతని ఫోన్ రింగ్ అవుతుంది కానీ సాగర్ మాత్రం దాన్ని అటెండ్ చేయలేదు. అదే సమయంలో సాగర్ హాస్పిటల్లో ఆపరేటింగ్ రూమ్ బయట ఉన్న కారిడార్లో కంగారుగా తిరుగుతూ ఉన్నాడు. అప్పటికి అఖిలని ఆపరేషన్ థియేటర్లోకి తీసుకువెళ్లి 24 గంటలు కావస్తున్నాయి. కానీ ఇంతవరకు ఆ ఆపరేషన్ థియేటర్ లోపలికి వెళ్లిన డాక్టర్ కానీ నర్స్ కానీ ఎవరూ బయటకు రాలేదు. వాళ్ళు అఖిలకి మేజర్ సర్జరీ చేస్తున్నారు. బయట ఉన్న సాగర్ మనసులోనే ఆలోచిస్తూ, అఖిల ధైర్యంగా ఉండు, don't give up. ఇప్పటివరకు మనం జీవించింది జీవితం కాదు, ఇక ముందు మనం జీవించబోయేది జీవితం. ఆ సంతోషకరమైన జీవితాన్ని పొందడానికి అయినా సరే నువ్వు బ్రతికి ఉండాలి అని అఖిలను తలుచుకుంటూ చెప్పుకున్నాడు. కొద్దిసేపటికి ఆపరేటింగ్ థియేటర్ బయట వెలుగుతున్న లైట్ ఆగిపోయింది. కొంతమంది నర్సులు స్ట్రెచర్ మీద పడుకోబెట్టిన అఖిలను బయటకు తీసుకొచ్చారు. డాక్టర్ సరిత కూడా వాళ్లతో పాటు బయటకు వస్తూ తన ముఖానికి ఉన్న మాస్క్ని తీసింది. సాగర్ వెంటనే ఆమె దగ్గరకు వెళ్లి, అఖిలకి ఇప్పుడు ఎలా ఉంది అని కంగారుగా అడిగాడు. సాగర్, నువ్వేం వరీ అవ్వకు, ఆపరేషన్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది. She's all better now కానీ కొన్ని రోజుల పాటు ఆమెను జాగ్రత్తగా చూసుకుంటే సరిపోతుంది అని చెప్పింది. అది విని సాగర్ ఒక్కసారిగా రిలాక్స్ అయి ఊపిరి బయటకు వదిలాడు. తర్వాత వెంటనే ఎగ్జైటెడ్గా డాక్టర్ సరితని హగ్ చేసుకుని ఆమె భుజాలు పట్టుకుని ఊపుతూ, thank you so much, this time I'm really mean it అని అన్నాడు. సాగర్ హఠాత్తుగా చేసిన ఆ పనికి సరిత షాక్ అయింది. కానీ వెంటనే తేరుకుని చిన్నగా నవ్వి, మీ ఎమోషన్స్ని నేను అర్థం చేసుకోగలను అని అంది. దాంతో సాగర్ వెంటనే తాను చేసిన పనికి రియలైజ్ అయి వెనక్కి జరుగుతూ, I'm sorry doctor, అఖిల బ్రతికి బయటపడిందన్న ఆనందంలో అంటూ ఏం చెప్పాలో తెలియనట్లు ఆగిపోయాడు. It's okay, I can understand. కానీ మీరు నాకు అంతలా thanks చెప్పాల్సిన అవసరం లేదు. డాక్టర్గా నా దగ్గరకు వచ్చే పేషెంట్స్ని కాపాడడం నా బాధ్యత. నేను నా డ్యూటీని చేశాను అని చెప్పి చిన్నగా నవ్వి, ఇక మీరు టెన్షన్ పడకండి, అఖిలను వార్డ్కి షిఫ్ట్ చేస్తారు, మీరు వెళ్ళి చూడొచ్చు, ఏదైనా అవసరమైతే వెంటనే కాల్ చేయండి అని చెప్పింది. సరే అన్నట్లు సాగర్ తల ఊపాడు. సరిత అక్కడి నుండి వెళ్ళిపోయింది. సాగర్ వెంటనే అఖిలను షిఫ్ట్ చేసిన వార్డుకు వెళ్ళాడు. అఖిల ఇంకా స్పృహలోకి రాలేదు. దాంతో సాగర్ వెళ్ళి ఆమె బెడ్ పక్కనే ఉన్న స్టూల్పై కూర్చొని అఖిలను పరీక్షగా చూశాడు. విపరీతమైన రక్తస్రావం కారణంగా ఆమె ముఖం పాలిపోయింది. కళ్ళు మూసుకొని స్పృహలో లేని అఖిలను చూస్తుంటే సాగర్కు తన గుండెను ఎవరో నలిపేస్తున్నట్లు అనిపించింది. ఇంతలో సాగర్ మొబైల్ వైబ్రేట్ అవడంతో వెంటనే తన పాకెట్లో నుండి మొబైల్ తీసి చూశాడు. స్క్రీన్పై అప్పటికే 6 మిస్డ్ కాల్స్ ఉన్నాయి. అందులో ఒకటి మురారి నుండి వచ్చింది. మిగతావన్నీ సబీనా దగ్గర నుండి వచ్చినట్లు కనిపించాయి. అవి చూసిన సాగర్, సబీనా మేడం ఖచ్చితంగా స్పిరింగ్ డివరింగ్ పిల్ గురించి మాట్లాడడానికి కాల్ చేసి ఉంటారు అని అనుకున్నాడు. ఇంతలో సాగర్ అంటూ వినిపించింది నీరసంగా ఉన్న అఖిల గొంతు. వెంటనే తల తిప్పి చూశాడు సాగర్. అప్పుడే స్పృహలోకి వచ్చిన అఖిల పెద్ద పెద్ద కళ్ళతో తన వైపే చూస్తుంది. సాగర్ వెంటనే తన మొబైల్ పక్కన పెట్టి అఖిల చేతిని పట్టుకుని, ఇప్పుడు నీకెలా ఉంది అని ప్రేమగా అడిగాడు. కొంచెం నొప్పిగా ఉంది, బాధతో కళ్ళు చిట్లిస్తూ చెప్పింది అఖిల. అంత పెద్ద గాయమైతే నొప్పి లేకుండా ఎలా ఉంటుంది? అయినా నువ్వు ఎందుకిలా మూర్ఖంగా ప్రవర్తించావు? నిన్ను మధ్యలో ఎవరు రమ్మన్నారు అని చిరుకోపంగా అన్నాడు సాగర్. అతని కోపాన్ని చూసి అఖిల చిన్నగా నవ్వి నెమ్మదిగా మాట్లాడుతూ, నేను నీ భార్యని. నా కళ్ళ ముందే నిన్ను చంపడానికి ప్రయత్నిస్తుంటే నేను చూస్తూ ఎలా ఊరుకుంటాను? అంతేకాకుండా ఆ లోకేష్ ప్రాబ్లం నా వల్లే మొదలైంది. అది నీ సమస్య కాదు.
అని అంది. నీ సమస్య నా సమస్య అని వేరుగా ఉండవు. భార్యాభర్తలు అన్నప్పుడు ఎప్పుడు ఏం జరిగినా అది మనిద్దరి సమస్య. దానికోసం నువ్వు ఇలా ప్రాణాల మీదికి తెచ్చుకోవాల్సిన అవసరం లేదు అని అన్నాడు. ఇప్పుడు నాకేం కాలేదు కదా, నువ్వు టెన్షన్ పడకు నవ్వుతూ అంది అఖిల. ఏదైనా అయితే అప్పుడు నా పరిస్థితి ఏమై ఉండేది? ఆందోళనగా అన్నాడు సాగర్. ఆ మాటకు అఖిల ఏం సమాధానం చెప్పలేకపోయింది. సాగర్కు తనపై ఉన్న ప్రేమను చూసి ఆమెకు కళ్ళలో నీళ్లు తిరిగాయి. అది చూసిన సాగర్, సరే సరే, ఇక విషయం గురించి వదిలే. ఇప్పుడు నువ్వు ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఈ గాయాల నుండి కోలుకొని మళ్ళీ నార్మల్ అవ్వాలి అని అన్నాడు. అని తల ఊపింది అఖిల. ఇంతలో హఠాత్తుగా వార్డు తలుపు తోసుకుంటూ లోపలికి వచ్చింది శైలజ. ఆమె వెనకే మరో ఇద్దరు లేడీస్ కూడా వచ్చారు. వచ్చి రావడంతోనే హడావుడిగా అఖిల దగ్గరకు వెళ్లి తలపై చేయి వేసి ఆమెను పైనుండి కింద వరకు చూసి, అఖిల, ఇప్పుడు నీకెలా ఉంది అని అడిగింది. ఫ్రెండ్స్తో కలిసి రాత్రంతా క్లబ్లో కార్డ్స్ ఆడుతూ కూర్చున్న శైలజకు కాసేపటి క్రితమే అఖిలకు ప్రమాదం జరిగిందని తెలిసింది. అందుకే వెంటనే హాస్పిటల్కు వచ్చింది. నాకేం కాలేదు మమ్మీ, కంగారు పడకు, నేను బానే ఉన్నాను నీరసంగా సమాధానం చెప్పింది అఖిల. కాని శైలజ వెంటనే సాగర్ వైపు తిరిగి కోపంగా చూస్తూ, ఇదంతా ఖచ్చితంగా నీ వల్లే జరిగుంటుంది. నా కూతుర్ని నీకిచ్చి పెళ్లి చేసి నేను చాలా పెద్ద తప్పు చేశాను. కనీసం భార్యని కూడా కాపాడుకోలేని అసమర్థుడివి. అఖిలకు భర్తగా ఉండే అర్హత నీకు లేదు అని అంటూ విరుచుకుపడింది. అత్తయ్య, తప్పంతా నాదే, నన్ను క్షమించండి అని సాగర్ వినయంగా అన్నాడు. నిన్ను క్షమించడం వల్ల ఉపయోగం ఏముంది? నా అఖిలకు అయిన గాయం మాయమైపోతుందా? ఆవేశంగా అడిగింది శైలజ. ఈసారి ఆమె మాటలకు సాగర్కు కోపం రాలేదు. నిజంగానే తన వల్లే అఖిలకు గాయమైందని అతను కూడా అనుకున్నాడు. కాబట్టి శైలజ మాటలకు కోపం తెచ్చుకోకుండా, అత్తయ్య, మీరు కొంచెం ప్రశాంతంగా ఉండండి. అఖిలకు ఏమీ కానివ్వను, మీకు మాటిస్తున్నాను అంటూ ఆమెను కూల్ చేయడానికి ప్రయత్నించాడు. ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.